మణిపూర్లో మరోసారి హింస చెలరేగింది. కాక్పోక్పీలో ఎస్పీ కార్యాలయంపై కూకీ ఆందోళనకారులు దాడి చేశారు. రాళ్లు, ఇతర ఆయుధాలతో ఆందోళనకారులు దాడికి పాల్పడ్డారు. దాడిలో ఎస్పీ సహా పలువురు పోలీసులు, నిరసనకారులకు గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఇంఫాల్లో అక్రమ బంకర్లను కూల్చివేసేందుకు భద్రతా దళాలు ఏర్పాటు చేయగా అక్రమ బంకర్ల కూల్చివేతకు ఇటీవల ఆర్మీ భారీ ఆపరేషన్ చేపట్టింది. కేంద్ర బలగాలను వెనక్కి పంపించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో కొందరు మహిళలపై కూడా లాఠీచార్జ్ చేసిన భద్రతా దళాలు కేంద్ర బలగాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ భారీ సంఖ్యలో ఆందోళనలు చేపట్టారు. మణిపూర్లో మరోసారి హింస చెలరేగింది. కాక్పోక్పీలో ఎస్పీ కార్యాలయంపై కూకీ ఆందోళనకారులు దాడి చేశారు. రాళ్లు, ఇతర ఆయుధాలతో ఆందోళనకారులు దాడికి పాల్పడినట్లుగా తెలుస్తుంది. దాడిలో ఎస్పీ సహా పలువురు పోలీసులు, నిరసనకారులకు గాయాలయ్యాయి. ఇంఫాల్లో అక్రమ బంకర్లను కూల్చివేసేందుకు భద్రతా దళాలు ఏర్పాట్లు చేయగా అక్రమ బంకర్ల కూల్చివేతకు ఇటీవల ఆర్మీ భారీ ఆపరేషన్ చేపట్టింది. కేంద్ర బలగాలను వెనక్కి పంపించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టింది. ఈ క్రమంలో కొందరు మహిళలపై లాఠీచార్జ్ చేసిన భద్రతా దళాలు కేంద్ర బలగాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ భారీ సంఖ్యలో ఆందోళనలు చేపట్టారు.